హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను డిస్కస్ చేసే టాపిక్ Crowd Management సరిగ్గా లేకపోతే తొక్కిసలాట వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. వీటికి సొల్యూషన్ లేదా? ప్రతిసారి ఏదో ఒక ఇన్సిడెంట్ జరగగానే మనం ఏదో వాయిస్ రైజ్ చేస్తాం, దాని గురించి డిస్కస్ చేస్తాం, తర్వాత వారం రోజులకు చల్లబడిపోతున్నాం. ఈ ఇన్సిడెంట్ మొన్న సంధ్య 70 mmలో అల్లు అర్జున్ రాగానే జరిగి ఒక ప్రాణ నష్టం జరిగి తర్వాత వాళ్ళ బాబు ఇప్పుడు క్రిటికల్ సిచ్యువేషన్లో హాస్పిటల్లో ఉన్నాడు. అది ఇప్పుడు సెన్సేషన్ టాపిక్ అయిపోయింది. అది పక్కన పెడితే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఇంతకుముందు కూడా చాలా జరిగాయి. నార్త్ ఇండియాలో అయితే పెద్ద పెద్ద గురుజీలు పెద్ద గ్రౌండ్స్లలో గ్యాదరింగ్ పెట్టి దాని కెపాసిటీ ఒక 10,000 ఉంటే 50,000 1,00,000 మందిని ఎలవ్ చేసి Crowd Management సరిగ్గా లేకుండా ప్రాణాలు కోల్పోయిన ఎంతో మంది భక్తులు ఉన్నారు. మన సౌత్ కేరళలో శబరిమలలో కూడా ఒకప్పుడు ప్రాపర్ Crowd Management లేకపోతే తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయిన భక్తులు కూడా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సందర్భాలు ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనిషికి డబ్బు మీద పెరిగిన ఆశ. ఏంటంటే డబ్బు కావాలి కానీ సేఫ్టీ గురించి ఆలోచించడం మర్చిపోతున్నాం మనం. నేను ఎన్నో కంట్రీస్లో, ఎన్నో పోర్ట్స్లో, ఎన్నో మంచి మంచి ప్లేసెస్ తిరుగుతుంటాను. అక్కడ వాళ్ళు పెట్టే టికెట్ రేటుకి వాళ్ళు తగ్గ సేఫ్టీ కూడా ఇస్తారు. ఇప్పుడు బయట ఛాయ్ తాగుతాం మనము, ఒక 5 రూపాయలు పెట్టి ఒక ఛాయ్ తాగుతున్నాము. అదే ఒక 5 స్టార్ హోటల్ అదే ఛాయ్ తాగితే ఒక 500 ఉండొచ్చు. కాకపోతే అక్కడ ఒక గ్యారంటీ ఉంటుంది, ఈ 500 పెడితే నా హెల్త్ ఖరాబ్ కాదు అన్న ఒక నమ్మకం అయితే ఉంటుంది. అదే బయట రోడ్డు మీద తాగితే మనం ప్రాణాన్ని రిస్క్ చేసి తాగుతున్నట్టే. ఇప్పుడు నువ్వు 1200 పెట్టి క్రేజ్ని ఉపయోగించుకొని ఒక టికెట్ కొని ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి మినిమం సేఫ్టీ కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? అటు థియేటర్ యాజమాన్యానిది. ఆ టైంకి అల్లు అర్జున్ వస్తున్నాడు అని తెలిసినప్పుడు ఆ థియేటర్ వాళ్ళతోటి వీళ్ళు కోఆర్డినేట్ అవ్వాలి. అల్లు అర్జున్ వాళ్ళ PR team theatre వాళ్ళతోటి కోఆర్డినేట్ అయ్యి వాళ్ళకి proper entry points, exit points, వాళ్ళని కొంచెం పకడ్బందీగా జనాలు లేకుండా లేదంటే సీక్రెట్గా అయినా వాళ్ళు వచ్చేటట్టు చేయాలి. కానీ ఇక్కడ అలాంటిది ఏది జరగలేదు. నేనే తోపు, నేను తగ్గేదేలే, నేను వస్తాను, మెయిన్ ఎంట్రన్స్ నుంచి వస్తాను, అందరికీ అభివాదం చేస్తాను అని చెప్పి రూఫ్ టాప్ మీదకి ఎక్కి చేస్తే ఎక్కడైనా కానీ మినిమం కామన్ సెన్స్, ఏ స్టార్ హీరో వచ్చినా ఎంత తొక్కిసలాట జరుగుద్ది. తను వచ్చింది కూడా ఫ్యామిలీతోటే కదా, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలానే ఇప్పుడు వాళ్ళేదో హీరో వస్తున్నారు అని చెప్పి వీళ్ళు ఎగబడి ఏం వెళ్ళలేదు. ఆ భాస్కర్ వాళ్ళ ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళు నలుగురు ఒక దగ్గర ఉన్నారు. కాకపోతే ఒకేసారి అల్లు అర్జున్ రావడంతో ఆ పోలీసులు అందరూ చిన్న లాఠీ చార్జ్ చేసి ఆ హీరో దగ్గరికి జనాలు ఎక్కువ రాకూడదు అన్న ఉద్దేశంతో లాఠీ చార్జ్ చేస్తే ఆ గందరగోళంలో ఆ భాస్కర్ గారు ఇంకా వాళ్ళ కూతురు ఒక దగ్గర అయిపోయారు. వీళ్ళు ఎటో దూరం దూరం వెళ్ళిపోయి ఆ రేవతి గారు ఇంకా వాళ్ళ కొడుకు ఒక దగ్గర ఉన్నారు. సో ఇతను వాళ్ళు దొరక్క తను లోపలికి వెళ్ళిపోయి కూర్చొని వాళ్ళు వస్తారులే, టికెట్ నెంబర్ వాళ్ళ దగ్గర ఉన్నది కదా అని అక్కడ వెయిట్ చేస్తుంటే పక్కన వాళ్ళు చెప్పిందంట, మీ పాప ఇక్కడ సేఫ్ కాదు, మీరు ఇంటికి తీసుకెళ్ళండి పాపని అంటే తిను వాళ్ళ దగ్గరలోనే చుట్టాలు ఉంటే వాళ్ళ ఇంట్లో పాపని దింపేసి సినిమా చూడడానికి వచ్చి, యాక్చువల్గా పోలీస్ ఫోర్స్ అల్లు అర్జున్ రాకముందు థియేటర్ వాళ్ళు అరేంజ్ చేసింది మాక్సిమం 10 to 15 police personnel ఉన్నారంట. కాకపోతే తను వాళ్ళ పాపని చుట్టాల ఇంట్లో దింపి మళ్ళీ ఇక్కడికి వచ్చేలోపు పోలీస్ ఫోర్స్ ఎక్కువైపోయి అంబులెన్స్లు అవన్నీ చూసేసరికి తనకు ఒక డౌట్ వచ్చి నా బాబు కనిపించట్లేదు అని పోలీస్ వాళ్ళని అడిగితే తను ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడు అవన్నీ డిస్కస్ చేసినప్పుడు ఒక వీడియో చూపించారనమాట, సిపిఆర్ చేస్తున్న వీడియో. సో నా కొడుకే ఎక్కడున్నాడు ఇప్పుడు అంటే ఇక్కడ దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి తీసుకెళ్ళిండు అని చెప్పి చెప్తే వెళ్తున్నప్పుడు అక్కడే వేరే వాళ్ళు తనకి చెప్పిందంటే మీ వైఫ్ చనిపోయింది అని చెప్పి. అది ఆ విషయం అప్పుడు అతను జీర్ణించుకోలేకపోయాడు. సరే ఓకే, తను వాళ్ళ బాబుని చూడడానికి దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి వెళ్ళాడు. ఇంకా వేరే అంత ప్రొసీజర్ జరుగుతుంది. ఆలోపు నైట్ 2 o'clockకి తనకి పోలీసులు ఇన్ఫార్మ్ చేసిండ్రు, మీ వైఫ్ బాడీ గాంధీ హాస్పిటల్లో ఉంది, తను చనిపోయింది అన్న ఇన్ఫర్మేషన్ తనకు వచ్చింది. సో ఇక్కడ అసలు జరిగింది ఘోరం జరిగింది. నెక్స్ట్ యాక్షన్ ఏం చేస్తారు అన్నది పక్కన పెడితే అసలు ఇది జరగకుండా ఉండాల్సిన ఇన్సిడెంటే కదా. ఇప్పుడు ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో ఒక పెద్ద హీరోకి మినిమం ఇటువంటి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. నేను నిన్న పుష్ప 2 సినిమా చూసాను. అందులో స్టోరీ ఏంటి, లాస్ట్కి వాళ్ళ బిడ్డ ఏదైతే వాళ్ళ అన్న వాళ్ళ కూతురు అపాయం ఉంటే ఆడపిల్లకి కాపాడాలి, ఆడపిల్లల్ని రక్షించాలి అన్న కాన్సెప్ట్ తోటి సినిమా నడిచినప్పుడు ఒక ఆడపిల్ల ప్రాణమే కదా ఈరోజు మీరు షో ఆఫ్ చేస్తుండడం వల్ల పోయింది. సో నేను నిన్న ఇంత సెన్సేషన్ అవ్వకముందు నేను ఒక వీడియో చేశాను. నిన్న పొద్దున్నే మార్నింగ్ లేవగానే 6 o'clockకి నేను ఈ న్యూస్ చదివాను, ఇట్లా చనిపోయింది ఒక ఫ్యాన్ అని చెప్పి, రేవతి గారు చనిపోయారు అనగానే నాకు ఉండబట్టలేక కోపంతో వీడియో చేశాను. నేను అందులో డైరెక్ట్ ప్రశ్నలు అడిగిన, అంటే మీరు మనీ చూసుకుంటున్నారు కానీ సేఫ్టీ గురించి ఆలోచించట్లేదు. ఆ హీరోకి AAA అని సత్యంది ఉంది కదా, AAA అని చెప్పి ఒక మాల్ ఉంది కదా, తను సినిమా చూడాలనుకుంటే పక్కడ్బందీగా పూర్తి సెక్యూరిటీ తోటి అక్కడికి వెళ్ళొచ్చు కదా. సరే మీరు మా సినిమా చేసి మాస్ ఆడియన్స్ తోటి చూడాలి అనుకున్నప్పుడు దానికి తగ్గట్టు ప్రికాషన్స్ అన్నీ తీసుకొని, ఇంటిమేషన్ తీసుకొని, పర్మిషన్స్ తీసుకొని పోలీసులు రాత్రికి అల్లు అర్జున్ ఇంకా వాళ్ళ టీం మీద కేసు వేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పిండ్రు, బేస్డ్ ఆన్ భాస్కర్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము వాళ్ళు కేసు వేసిండ్రు. వాళ్ళు ఎందుకు కేసు వేశారు అంటే, ఒకప్పుడు బిగ్ బాస్ విన్ అయిన తర్వాత పల్లవి ప్రశాంత్ ఇట్లనే రోడ్ షో చేసి డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారని చెప్పి టక్కున అరెస్ట్ చేసిండ్రు అతన్ని. ఎందుకంటే అతను సెలబ్రిటీ కాదు, అందుకే ఫాస్ట్గా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు మన సమాజంలో ఎలా జరుగుతుంది, పెద్ద పలుకుబడి ఉన్న వాళ్ళని ఏదో కేసు వేస్తారు కానీ నిజంగా లోపలికి వెళ్ళే అంత సీన్ లేదని నా personal opinion. I'm just expressing my own opinion. But ఇక్కడ జరగాల్సిన తప్పు ఆల్రెడీ జరిగిపోయింది. బట్ నేను నిన్న మార్నింగ్ ఏం చేశానంటే అలా వీడియోస్ చూస్తూ మధ్యాహ్నం వరకు అంటే అసలు అల్లు అర్జున్ వాళ్ళ టీం నుంచి కానీ ప్రొడక్షన్ నుంచి కానీ ఎటువంటి కనీసం వాళ్ళకి ఒక హోప్ ఇచ్చే కాల్ కూడా రాలేదంట. సో తను వీడియోలో అదే చెప్పుకున్నాడు, అంటే వాళ్ళ తమ్ముడు కూడా, భాస్కర్ వాళ్ళ తమ్ముడు కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు ఇప్పటి వరకు అని చెప్పి. తర్వాత సాయంత్రం వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే ఇదంతా వైరల్ అయిపోతుంది, తర్వాత వాళ్ళకి నెగిటివ్ ఫీలింగ్ వస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఏదో ఒకటి చేస్తుంటారు. బట్ అల్టిమేట్గా ఇప్పుడు బ్లేమ్ చేయాల్సింది ఎవరిని, ఇప్పుడు భాస్కర్ వాళ్ళ ఇంటర్వ్యూస్ అవన్నీ నెట్లలో చూస్తుంటే తను ఫుల్ కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నాడు. అంటే ఎవరిని బ్లేమ్ చేయాలో పాపం తనకే అర్థం కావట్లేదు తన ఉన్న మెంటల్ స్టేట్కి. ఇప్పుడు మనమైనా నార్మల్ పబ్లిక్ అయినా ఎవరిని బ్లేమ్ చేయగలని చెప్పండి. ఇప్పుడు నిన్న ఒక వీడియోలో మీరు అంటున్నారు మీరు మెగా ఫ్యామిలీ అభిమాని అనుకుంటే అందుకనే నెగిటివ్గా మాట్లాడుతున్నారని చెప్పి. నేను ఎవ్వరి అభిమాని కాదు, నాకు అక్కడ మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎఫెక్ట్ అయినది ఒక్కటే కనిపిస్తుంది. రేపు రేపు ఆ మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఒక్కటైపోతారు, దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు, మీకు లేదు. Okay, to tell frankly. But మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తారా, నిన్న అల్లు అర్జున్ వస్తున్నప్పుడు అదే థియేటర్కి సంధ్యా 70 mmకే ఎవరైతే వైఆర్సీపీకి తను ఏదైతే క్యాండిడేట్కి అప్పుడు సపోర్ట్ చేస్తూ వెళ్ళారు చూడండి, అది కూడా పెద్ద కాంట్రవర్సీ అయింది వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం డివైడ్ అయినందుకు. అతను కూడా నిన్న సినిమా చూడడానికి వచ్చాడు. సో ఎందుకు ఇటువంటి థియేటర్కి మీరు షో ఆఫ్ చేసుకోవడానికి ఎందుకు రావాలి? ఎక్కడైతే నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి ఆర్టీసీ క్రాస్ రోడ్లోనే పుట్టి పెరిగిన, నాకు తెలుసు అక్కడ మాస్ ఆడియన్స్ వస్తారు, అక్కడ గందరగోళం ఉంటుంది, అట్మాస్ఫియరే ఫెస్టివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. సో కొందరు కామెంట్లలో పెడుతున్నారు, అసలు ఎందుకు ఆమె వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి. ఒక చిన్న బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, చిన్నప్పటి నుంచి ఫిలిం క్రేజ్ అనేది ఉంటుంది మనకి. ఇంట్లో పిల్లలు కూడా పుష్ప తగ్గేదే లే, అలా పిల్లల ఆనందం కోసం వాళ్ళు 3 నెలల నుంచి అడుగుతున్నాడు అంటే నేను సినిమాకి వెళ్ళాలి, నా ఫేవరెట్ హీరో సినిమా అని చెప్పి. మరి అన్నప్పుడు ఒక తండ్రిగా తను సినిమాకి తీసుకెళ్ళాలి అని చెప్పి తన్ని తీసుకెళ్ళిండు. నిజం చెప్పాలంటే బుక్ my షోలో టికెట్లు ఓపెన్ అవ్వగానే నేను కూడా బుక్ చేసుకొని ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాకి వెళ్ళాలి అని చెప్పి ఫ్యామిలీ మొత్తానికి బుక్ చేసుకున్నాను. అది 530 ఉన్నా 531 ఎంతో రేట్ చూడలేదు, ఎందుకంటే నేను షిప్లో ఉంటాను, నాకు వెరీ రేర్ ఒక పెద్ద సినిమా రిలీజ్ అయితే ఇట్లా ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దామన్న ఉద్దేశంతో నేను బుక్ చేసుకున్నా. ప్లస్ నేను తెలుగు సినిమా అభిమాని, సుకుమార్ గారి ప్రతి మూవీ, అల్లు అర్జున్ ప్రతి మూవీ నేను చూశాను. ఓకే, సో ఇక్కడ నేను ఒకరికి ఫ్యాన్ ఒకరికి యాంటీ ఫ్యాన్ అన్న ఉద్దేశంతో అస్సలు వీడియో చేయలేదు నిన్న పెట్టిన వీడియోస్లలో, షార్ట్ వీడియోస్లలో కూడా. ఇది మీరు గుర్తుంచుకోవచ్చు. ఇక నేను మెయిన్ పాయింట్కి వస్తే ఇక్కడ Crowd Managementలో మిస్టేక్ జరిగింది ఏంటంటే, ఎక్కడైనా కానీ మనీ గురించి ఆలోచిస్తున్నారు కానీ సేఫ్టీ మెజర్స్ అనేది చాలా తక్కువైపోతుంది. ఎవరైతే ఈ గవర్నమెంట్ వాళ్ళు జీవో వాళ్ళు పాస్ చేసే ముందే to the Telangana government and to the AP government, మీరు టికెట్ రేట్లు పెంచండి, ఎన్ని షోలైనా వేసుకోండి, ఇష్టం ఉన్నట్టు మీరు సినిమా ఆడించుకోండి అని ఆలోచించే ముందు, ఆ జీవో పాస్ చేసే ముందు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టండి. మీరు ప్రీమియం షోస్కి వేస్తే ఆ థియేటర్లో proper safety precautions, security precautions అన్నీ ప్రాపర్గా తీసుకుంటున్నారా? ఒకవేళ ఆ థియేటర్ మేనేజ్మెంట్కి చేత కాకపోతే ప్రొడక్షన్ హౌస్ ఏమైనా ఎక్స్ట్రా హెల్ప్ వాళ్ళకి చేస్తుందా? అసలు ఎన్ని కాంట్రవర్సీస్ ఏ సినిమాకి రాలేదు. ఈ సినిమాకి అసలు ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఎన్ని తెలుగు సినిమాలు నడుస్తాయో తెలుసా? కానీ ఫస్ట్ టైం పుష్ప మూవీ అందులో నడవట్లేదు. ఎందుకంటే అటు మేనేజ్మెంట్కి ఇంకా సినిమా డిస్ట్రిబ్యూటర్స్కి ఏదో డిస్టర్బెన్సెస్ వల్ల. సినిమాకున్న క్రేజ్ అలాంటిది కాబట్టి ఆ క్రేజ్కి తగ్గట్టు వాళ్ళు 530 రూపీస్ ఇట్లా మాల్స్లలో ఏదైతే మల్టీప్లెక్స్లలో సినిమా నడుస్తున్నదో ఆ టికెట్ ప్రైస్ ఫిక్స్ చేసిండ్రు. జస్ట్ హైదరాబాద్ సిటీస్లోనే కాదు, టైర్ 2 టైర్ 3 దాంట్లో కూడా ఆల్మోస్ట్ ఇవే రేట్లు. సో నిజం చెప్తున్నాను, ఒక మిడిల్ క్లాస్, ఒక నార్మల్ మాస్ ఆడియన్స్ నిజంగా అంత పెట్టి టికెట్ డబ్బులు పెట్టి ప్రీమియర్ షోకి వెళ్ళగలడా? ప్రీమియర్ షోది ఇంకా 1200 వరకు వెళ్ళింది అనుకోండి రేటు. ఇప్పుడు చిత్తూరు లాంటి ప్లేసెస్లో ఒక్క టికెట్కి ఒక ఫ్రెండ్ టికెట్ తీసుకుంటే మిగిలిన 5-6 ఫ్రెండ్స్ బయట వెయిట్ చేస్తున్నారంట. అంటే మొత్తం బుక్ అవ్వకుండా కొంచెం ఖాళీగా ఉంటాయి కదా, వాళ్ళు రెగ్యులర్గా ఆ థియేటర్కి వెళ్తారు కాబట్టి ఆ థియేటర్ యాజమాన్యాలతో మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని ఎక్కువ మంది వెళ్ళిపోయారు, ఒకరి మీద ఒకరు కూర్చొని కూర్చొని. ఇది కామన్గా జరిగేది టైర్ 2 టైర్ 3లలో థియేటర్స్లో నార్మల్గా జరిగే ఇన్సిడెంట్స్. ఎక్కువ జనాలు అయిపోయేసరికి వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళని పిలిపించాల్సి వస్తుంది. సో ఇక్కడ ప్రతిదీ మనకు కూడా కొంచెం ఓవర్ ఎంతూజియాజం ఎక్కువ, ప్రజలది కూడా తప్పే. ఎందుకంటే ఒక డిసిప్లిన్ మనము మెయింటైన్ చేయము. ఇట్లా ఎవరైనా కనబడితే వాళ్ళు దేవుళ్ళు కాదు బాబు, వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, మనమే వాళ్ళని హీరోలను చేసినాం. ఓకే, అదొక్కటి గుర్తుపెట్టుకుంటే ఇటువంటి ప్రాణాలు మళ్ళీ పోవు. ఇట్లా సినిమా ఈవెంట్లనే కాదు, పిచ్చి అభిమానంతో ఇప్పటికీ చాలామంది లైఫ్ని రిస్క్ చేసుకుంటున్నారు. నాకు ఒక మంచి ఎగ్జాంపుల్ ఏది నచ్చిందో తెలుసా? దేవరాది కూడా pre release event proper security safety లేదన్న ఉద్దేశంతో లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ చేశారు. అట్లా అంటే సేఫ్టీకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక హీరో అనేవాడు ఎలా ఉండాలంటే బిజినెస్ గురించి ఆలోచించొద్దు, నా ఫ్యాన్స్ గొప్ప, నా ఫ్యాన్స్ సేఫ్టీ గొప్ప అని ఆలోచించి అట్లా బిహేవ్ చేయాలి. ఆ విషయంలో అప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేసిందా అని చెప్పి టెంపరీగా ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఒక ప్రాణం కాపాడిన వాళ్ళ అతనే కదా రియల్ హీరో అంటే. అంటే ఇది ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితేనే మనలో ఒక అవేర్నెస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇలాంటి వీడియో తీస్తున్నాను.
ఒక్క ఇన్సిడెంట్ అనే కాదు, నిజం చెప్తున్నాను, గుడ్డి నమ్మకాలతోటి ఎక్కువ మంది భక్తులు కూడా ఇదే రోజు వెళ్ళాలి, ఇదే ముహూర్తానికి వెళ్ళాలి, ఈ కుంభమేళ ఈ 5 రోజుల్లోనే ఉంటుంది అని చెప్పి గుంపులు గుంపులుగా వెళ్ళి అక్కడ ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు, అదే రోజు దేవుణ్ణి దర్శించుకోవాలి, ఇదే బ్రహ్మ ముహూర్తం అని చెప్పి గుంపులు గుంపులుగా వెళ్ళడం. ఒకవేళ అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మీరు ఎవరైతే పర్మిషన్స్ ఇస్తున్నారో, ఏ ఆర్గనైజేషన్స్ అయితే పర్మిషన్ ఇస్తున్నాయో, మీరు Crowd Managementకి తగ్గ పర్సనల్స్ని అక్కడ అపాయింట్ చేసుకోండి. వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ సేఫ్టీ మీకు ప్రొవైడ్ చేస్తారు అన్నప్పుడే మీరు అక్కడికి వెళ్ళండి. ఇండియా ప్రపంచం మొత్తంలోనే హైలీ పాపులస్ కంట్రీ, ఇక్కడ జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. దాని తగ్గ ప్రొటెక్షన్ వాళ్ళు ప్రొవైడ్ చేయలేకపోతే అటువంటి ప్లేసెస్ని జనరల్ నార్మల్ పబ్లిక్ వెళ్ళకుండా ఉండడమే మేలు. ప్లస్ ఎవరైతే పెద్ద హీరో ఉన్నారో మీరు తోపులు కాదు, టు టెల్ ఫ్రాంక్లీ, మేము హీరోలు చేస్తూనే మీరు హీరోయిన్లు. సో మీ రెస్పాన్సిబిలిటీ, మా ఫ్యాన్సే నాకు ప్రాణం అని స్టేజీల మీద సొల్లు కబుర్లు చెప్పడం పక్కన పెట్టి రియల్గా మీ యాక్షన్స్లో అవి ప్రూవ్ అయ్యేలా చేయండి please. Okay, and one more thing, నేను ఎవ్వరికి యాంటీగా, ఒకరికి సపోర్ట్గా, ఒకరికి ఇట్లా మాట్లాడే ఉద్దేశంతో చేయట్లేదు. Crowd management అనేది ప్రతి ఒక్కరూ ప్రాపర్గా కేర్ తీసుకోవాల్సిన అంశము. ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎవరిమైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే, ఒక ప్రాణం ముందు మీ మనోభావాలు దెబ్బతిన్నా అదంత ఫరక్ పడదు. సో ఒక ప్రాణానికి ఉన్న ఇంపార్టెన్స్ గురించి మీకు తెలియజెప్పాలి. మీ హీరో మీద మీకు ఎంత అభిమానం ఉన్నా కానీ జరిగిన తప్పు జరిగింది, ఆ ప్రాణాన్ని తీసుకురాలేరు. సో తప్పుని తప్పు అని యాక్సెప్ట్ చేసే గొప్ప గుణం ఉండాలి, ఎంత వ్యక్తికైనా, ఎంత గొప్ప వ్యక్తికైనా, మీ హీరోకైనా. ఓవరాల్గా మీ అందరినీ జనరల్గా అడుగుతున్నాను, మీ ఒపీనియన్ని హానెస్ట్గా ఎటువంటి పక్షపాతం లేకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తారని ఆశిస్తున్నాను. నా సైడ్ నుంచి ఏదైనా తప్పు జరుగుంటే దాన్ని కూడా మెన్షన్ చేయండి, నేను దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం మీ కామెంట్లో ఆన్సర్ రూపంలో ఇస్తాను.